డ్రగ్స్ రహిత ఆంధ్రగా మార్చడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని డీసీపీ ప్రశాంతి అన్నారు. విశాఖలో ఈగల్ టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో 48 ఎల్ఎస్డీ బ్లాట్ స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. ప్రధాన నిందితులుగా చరణ్ కొండారెడ్డి, హర్షవర్ధన్ నాయుడులను అరెస్టు చేశామన్నారు. కాగా కొండారెడ్డి వైసీపీ స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడిగా ఉన్నారని, చరణ్ అనే వ్యక్తి 25,000 ఇచ్చి బెంగళూరు పంపించి కొండారెడ్డి డ్రగ్స్ తెప్పించాడని పోలీసులు తెలిపారు. సంతానా అనే వ్యక్తి బెంగళూరులో ఉండి డ్రగ్స్ సప్లై చేస్తున్నట్లు తెలిసిందన్నారు. అయితే అనంతరం గతంలో ఎన్నోసార్లు తెచ్చారని చెప్పారు. ఎవరికి సప్లై చేశారు అనే కోణంలో విచారణ చేస్తున్నామని తెలిపారు.
ఈగిల్ అలాగే task force, Visakhapatnam city task force joint ఆపరేషన్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక 48 LSD blots కూడా మనం రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించిన తర్వాత మనకి వాళ్ళు గీత్ చరణ్ ఒక వ్యక్తి పేరు, ఇంకొక వ్యక్తి పేరు, ఇంకొక వ్యక్తి కొండారెడ్డి, ఇంకొక వ్యక్తి హర్షవర్ధన్ నాయుడు. సో ఈ ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. గీత్ చరణ్ అన్న అతను BTech final year student, Kondareddy అన్న అతను MBA second year student. ఇతను Visakhapatnam ysrcp యువ విద్యార్థి అధ్యక్షుడు, యూత్ స్టూడెంట్ లీడర్ కొండారెడ్డి అన్న అతను. సంగి హర్షవర్ధన్ నాయుడు అన్నది కూడా BTech final year student. So మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటి అంటే, కొండారెడ్డి అన్న అతను ఎవరైతే వైసీపీ యూత్ లీడర్ అయితే విశాఖపట్నం యూత్ స్టూడెంట్ లీడర్, అతను గీత్ చరణ్ అన్న అతనికి ఒక 25,000 ఇచ్చి బెంగళూరుకి పంపించడం జరిగింది. ఈ LSD అన్న డ్రగ్ అనేది బెంగళూరు నుంచి ఇక్కడికి తేవడం జరిగింది. కొండారెడ్డి గీత్ చరణ్ అన్న వ్యక్తికి 25,000 ఇచ్చి LSD తీసుకురావడం నిమిత్తం ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డినే బుక్ చేశాడు. సెంతన్ అన్న వ్యక్తి బెంగళూరులో అతని దగ్గర నుంచి LSD blots తీసుకురావడం కోసం పంపించడం జరిగింది. ఈగిల్ అలా.